ఆయన మీద విశ్వాసం ఎందుకంటే ఒకప్పుడు ఈ నాగ ఈ ఇక్కరెడ్డిగూడెంలా బోరు బావిలా ఒక పిల్ల పడ్డది.
ఆ! ఆ!
పిల్ల పడ్డప్పుడు ఆయన ఎంత చెమట కార్చి మరీ తీసిండు.
కొండ విశ్వేశ్వరరెడ్డి.
అవు తీసిండు, కానీ పిల్ల బ్రతకలేదు. దాన్ని అది కష్టం మాత్రం మూడు దినాలు దినాలు వారం రోజులు చేసిండు.
ఆ! సరే కష్టపడైతే కష్టపడ్డాడు. అంత పెద్ద మనిషి కష్టపడ్డాడంటే గ్రేటే కదా!
అన్ కష్టపడ్డాడు.
ఆ!
ఈయన ఇప్పుడు వచ్చిన ఆయనని ఎంత
ఇప్పుడు మీకు మొన్నటిదాకా ఎంపీ రంజిత్ రెడ్డి తెలుసా?
నాకు వీళ్ళ పేర్లు తెలియకనే ఆవుల లేచిన నేను, లేకపోయిన ఉంటే నేను నిజంగా పట్టుకోవచ్చు. తెలియదు పేర్లు, పేర్లు తెలిస్తే అవును అంటానే నువ్వు కావాలి నాకు అని ఇట్లా కొట్లాడదు.
ఆ! ఆ!
నువ్వు పక్కకు సార్, నువ్వు కావాలి అందు.
అంతే.
అవు
ఇప్పుడు ఎంపీగా నిలబడ్డ పేర్లు తెలుసా నీకు?
ఇప్పుడు అది చెప్తే నేను తెలుసుకుంటా.
ఇప్పుడు పువ్వు గుర్తు నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు.
పువ్వు ఇప్పుడుండా ఆ కొండ విశ్వేశ్వర రెడ్డిని మాత్రము ఖచ్చితంగా నేను ఇప్పుడు ముందలు నడిచిన చూసినవాను, ముందలు నడిచిన పువ్వు గుర్తుకే అని నేను ఒలరుదాం అనుకున్నా, కానీ ముందల మగపిల్లలు ఒలురుతుండ్రు కదా అని మా సైలెంట్గా నేనే ముందు నడిచిన.
ఆ! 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 ఆడ ఆడ అని ఆగినావు. ఆ! గెలుస్తాడా మరి ఆయన?
ఫోన్లో వాడని, ఫోటోలో వాడని, ఏడ వాడని, దునియాలో వాడని నేను నడవాలనుకున్నా నడిచిన.
ఆ! గెలుస్తాడా? గెలుస్తాడా ఆయన?
గెలుస్తాడు, గెలుస్తాడు.
అంతే. ఆ!
ఈడ కింద గెలిస్తే పైన పైన ఆయన ఆలోచిస్తలేడా?
ఆ! నరేంద్ర మోడీ తెలుసా నీకు?
ఆడ నరేంద్ర మోడీ ఎందుకు తెలియదు?
ఆ! <laughs> అంతే. సెంట్రల్‌లో నరేంద్ర మోడీ ఉండాలా?
నరేంద్ర మోడీ ఉండాలి.
మరి ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ఉండాలంటాడుగా?
రాహుల్ గాంధీ ఆ గాంధీ ఆ ఇందిరాగాంధీ చేసినట్టే చేస్తుంది.
అంతే.